తనకు తెలిసిపోయింది కదా పెద్దమ్మ, ఇంకా చెప్పేస్తేనే మంచిది.
ఏంటి మీ ఇద్దరు గుసగుసలు, త్వరగా చెప్పండి.
ఇవి మన డబ్బులేనే, మొన్న ప్రాఫిట్ వస్తే ఆ డబ్బులు పెద్దమ్మకి ఇచ్చి దాయమని చెప్పాను.
అవునా, నాకు తెలియకుండా ఇంత చేస్తున్నారా? ఇంతకీ ఎంత డబ్బులు వచ్చాయి?
వాడు దాయమని నాకు ముప్పై లక్షలు ఇచ్చాడమ్మా.
అమ్మో అమ్మో, నాకు తెలియకుండా ఇంత చేసేస్తున్నారా? నేను మీకు పరాయిదైన అయిపోయాను కదా. నాకు ఇంత కూడా మీరు ఇంపార్టెన్స్ ఇవ్వట్లేదు. నేను ఇక్కడ ఉండను, నేను వెళ్ళిపోతాను.
అలా కాదే, ఈ డబ్బులు నీకోసం అని చెప్పి మేము ముందే మాట్లాడుకున్నాం.
అవునా, నిజంగా ఆ డబ్బులు నాకేగా?
అవును నీకేనే.
సరే అయితే ఆ డబ్బులు నాకు ఇచ్చేయండి, నాకు పిల్లలకి ఏమైనా వస్తువులు చేయించుకుంటాను.
సరేవే, ఇదిగో తీసుకో.
ఇంతకీ ఇవెంత?
ఐదు లక్షలే.
ఏంటి ఐదు లక్షలా? నాకు మొత్తం ఇప్పటికిప్పుడు ఇచ్చేయాల్సిందే, లేదంటే నేను ఊరుకోను.
పెద్దమ్మ, ఆ మిగతా డబ్బులు కూడా తీసుకురారా. పెద్దమ్మా, పెద్దమ్మా, ఓ పెద్దమ్మా.
ఏంట్రా ఏమైందిరా?
అదే పెద్దమ్మ, కొంచెం డబ్బులు వెళ్ళి తీసుకురండి.
డబ్బులా? మిగతా డబ్బులన్నీ లాకర్లో పెట్టారా? ఆ తాళాలు పెద్దనాన్న దగ్గర ఉన్నారా? పెద్దనాన్న వచ్చినాక తీసిస్తాలే.
అవునా? ఏవే పర్వాలేదుగా, నీకేం ప్రాబ్లం లేదుగా, ఆగుతావుగా?
ఏం చేస్తాం ఇంకా, ఆగుతానులే.
సరే పెద్దమ్మ, పర్వాలేదులే.
సరేరా, నాకు నీరసంగా ఉంది, వెళ్ళి పనుకుంటారా.